బాగున్నారా బాగున్నారా అని నువ్వు అడిగే పద్ధతి ఏం ఇంకా పోలేదా అనే సౌండ్ వస్తుంది అంత మాట అనకండి అసలు మీరు అంటే నాకు ఎంత ఇది ఎంత అది మీకు విషయం చెప్పనా మహాత్మా గాంధీ గారి విగ్రహం కనపడ్డప్పుడు జైంది కొడతాను మళ్ళీ మీరు కనపడ్డప్పుడే జైంది కొడతానండి మూడోడు అడిగిన కొట్టను అదే ప్రిన్సిపల్ చాలా సంతోషమయ్యా అలాంటి మహాత్ముడితో నన్ను తూకం వేసినందుకు డ్యూటీది ఇంటికి వెళ్ళగానే అరుగు మీద తొంగతాపేసి కూర్చొని రాత్రం వడకాలనిపిస్తుందయ్యా పని లోపలి సైకిల్ దారం కూడా ఉడుక్కోండి చేతుండా పని ఉంటుంది నమస్తే నాధురామ్ పుట్టి తిన్నావా గడ్డి తిన్నావా అని అడిగినట్టు అడుగుతావే ఏంటో ఏంటారయ్యా చిన్నప్పుడు పేపర్లో లో గాడ్ చే గడి ఫోటో చూసినప్పుడు నమస్తే కొట్టాను మళ్ళీ నిన్ను చూస్తే నమస్తే కొట్టాను కానీ ఆడికంటే నువ్వు త్రీ టైమ్స్ గొప్పడు అయ్యా మహాత్మా గాంధీనే చెప్పాడు కానీ నువ్వు మీ అమ్మని నాన్నని అన్నయ్యని ఒక్క పలిగా లేపించావు ఏంటోనయ్యా దేశంలో గాంధీ అని పేరు పెట్టుకుంటే చంపేస్తున్నారు మహాత్మా గాంధీని చంపారా ఇందిరా గాంధీని చంపారా రాజీవ్ గాంధీని చంపారా కానీ వాళ్ళని ఏరే చోట్ల ఏరే రకాలుగా చంపారు మరి నువ్వు ఎట్ ఏ టైం ఎట్ ఏ స్పాట్ లో ఒకటే ఒక గన్నుతో తపక్కం పెలిచావు లటక్కమే ఎగిరిపోయారు మరి నేను ఉన్నాను ఎందుకు ఓను వైఫ్ ను మర్డర్ చేసి పసిపిల్లోలాగా దొరికిపోయాను కానీ ఇందులో ఒక అన్యాయం ఉందా మూడు మర్డర్లు చేసినోడికి వాడికి నీకు ఒకటే శిక్ష లింగులు అడిగి మట్టు సింగిల్ మర్డర్ చేసిన వాడికి నాకు ఒకటే శిక్ష ఇప్పుడు నాకు అర్థమైందిరా నువ్వు వేస్తున్నది ముచ్చాల ముగ్గని ఇక మీదట ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరినైనా పొగిడావో నీ నాలుగు కట్ కట్ ఇక నీకు రే సరిగ్గా ఈ టైం కి రంగవాళ్ళ అమ్మగారు గుడికి వస్తారని చెప్పానుగా వచ్చేస్తున్నారు నువ్వు ఇంక వటపత్ర వట పత్రికి వరహాలల రాజీవ నేత్రునికి రతనాలి మురిపాల కృష్ణునికి కీరతనాల లాలి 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 లేకుండా ఎన్నాళ్ళమ్మా ఇలా స్టెప్పులు కడుగుతావు నా మాట విని సింగలి తినమ్మా ఆ పాండురంగడు నిన్ను కాపాడుతాడు ఏమ్మా ఈ పిల్ల నీకేమవుతుంది మా చెల్లెలు పూజలు మెచ్చి కైలాసం నుంచి వచ్చిన పార్వతి దేవ తల్లి మీరు కాదు నేను రఘురామయ్య గారి భార్యను మీరా నమస్కారం నమస్కారం అమ్మా చందన మా చెల్లెలు నమస్కారం అండి చిన్నతనంలోనే ఎందుకమ్మా ఇంత భక్తి మంచి భర్త రావాలని మీలాంటి ఉత్తమరాలికి కోడలు కావాలని ఈ పూజలు పునస్కారాలు నిన్ను పెళ్లి చేసుకునేవాడు చాలా అదృష్టవంతుడు వస్తానమ్మా ఈ నైట్ ఆంటీ వర్కౌట్ చేస్తుంది కళ్యాణం పెళ్లి అయినప్పటి నుంచి చూస్తున్నాను తెల్లదొప్పటి పక్క ఎంత ఓపిగ్గా వేస్తున్నావు రక్ష నీకు రహస్యం చెప్పనా తెల్లటి రంగుకి మనిషి జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంది ఎలాగో చెప్పమంటావా పుట్టిన బిడ్డని తెల్లటి గుడ్డ పుత్రులలో నిద్రపుచ్చుతారు పెళ్లి పేటల మీద పెళ్లి కూతురు తెల్లచేరే కట్టుకుంటుంది ఎంతటి మహారాజైనా కన్ను మూసాక తెల్లటి గుడ్డే కప్పి సాగనంపుతారు అబ్బా ఏమిటండి ఆ మాటలో అన్నట్లు ఈ రోజు గుడికి వెళ్ళానా అక్కడ ఓ చక్కటి పిల్లని చూశాను అందానికి అందం అందాన్ని మించిన మంచితనం మంచితనాన్ని మించిన భక్తి ఆ మీ ఆడవాళ్లకి జడ ఎంత పొడుగు నాలికంత అంత పొడుగు విషయం అక్కడ చూసిన పిల్లని మన రంగడికి చేసుకుంటే లక్ష్మి నువ్వు చెప్పిన పిల్ల ఎక్కడ కనిపించది మెట్లన్నీ కడిగేసన్నైగా బహుస గుళ్ళో కలిందేమో అహా పెళ్ళైన కొత్తల్లో మనం పిల్లలు కావాలని ముక్కుకోవడానికి గుడుకొచ్చేవాళ్ళం ఇప్పుడు కోడలు కావాలని వెతుక్కుంటూ వస్తున్నాం నమస్కారం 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 మీరు చెప్పనగా ఆ ఆ పిల్ల కక్క మావారు నమస్కారం నా పేరు వందన బొమ్మన చందన మా చెల్లెలు ఇది ఎక్కడ కనిపించదేమ్మా తక్కు దంపతుల పాదాలు కడుగుతే ప్రేమించిన వాడితో త్వరగా అవుతుందని ఒక స్వాములు వారు చెప్పారు చాలా మంచి అమ్మాయి అండి ఆ అమ్మాయి కోసం మనం కూడా లైన్ లో నిలబడదాం శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి మీరా నమస్కారం అండి ఈ ఉంగరం నేను ప్రేమించిన అతను తొడిగిన ఉంగరం అతని పేరేమిటమ్మా పెద్దవాళ్ళ అనుమతి లేకుండా పేరు బయట ఆయన నల్లరి పెట్టినట్టు అవుతుందేమోనండి జింగిల్ జింగిల్ జా జింగిల్ జింగిల్ జానా అదేం భాష అదే ఆయనకి నాకు ఉన్న ప్రేమ సంకేతం లవ్ కోడట ఏమిట్రా నువ్వే పెట్టుకుని తింటున్నా ఆకలేసిందమ్మా సైకిల్ భర్తరు అలా సైకిల్ చేసుకుంటే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని మా నాయనమ్మ చెప్పింది నిన్న ఏంటమ్మా దేవుణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారా అంత నవ్వే జోక్ కాదు పహాయింటికి రానా అక్కడ ఓ అమ్మాయిని చూసాం ఎంత బాగుంటుందో అలాగా పూజలో వ్రతాలు తప్ప ఆ పిల్లకు ఏమి తెలియరా ఇంకే భద్రాచలం సన్యాసుల మఠంలో చేరమానండి అది కాదు నాన్న ఆ అమ్మాయి మాకు నచ్చింది అన్ని విధాల నీకు తగిన పిల్ల అందుకని నీకు ఎన్ని సార్లు చెప్పానమ్మా పెళ్లి సంగతి నా దగ్గర ఎత్తద్దని కాస్త నా మాట వినరా నే వినన్నా బెల్లం ఉంటే చేమలు పెళ్ళ ఉంటే చిరాకులు తప్ప బరువులు బాధ్యతలు మోసేవాడు సుఖాలకు దూరంగా ఉండాలి గాలిపటంలా ఎగురుతూ ఈ చెట్టుకో కమ్మకో తగిలి చిరిగి చితికిపోవాల్సిన నన్ను ఆదరించారు పెట్టారు ఆ రుణం తీర్చుకోవాలిగా అమ్మా ఇంటినో దారికి తేవాలి నా తమ్ముళ్ళు చెల్లెలు పిల్లల్ని కంటే వాళ్ళు ఎత్తుకోవడానికి మనిషి కావాలిగా అప్పుడు అప్పుడు చేసుకుంటా పెళ్ళి ఉంగరం అయితే ఉంగరం పోయిందా ఎవరికి ఇచ్చే ఉంటాడు జింగిల్ జింగిల్ జా! అంత పసుపు ముఖమంత కుంకుమ్రతుకంత ఛాయా టంగు జారేదు కదా మన ఇద్దరు మీద చేయి జారడానికి వస్తాడేమోనని వస్తే రాని అతన్ని మొగ్గులోకి లాగడానికే కదా ఈ ముక్కు ము జింగిల్ జింగిల్ కొట్టేసి నా రింగేది మర్యాదగా వేలుకున్న రింగ్ ఇస్తావా రింగు బెడ్ మీద కూడా తీయకూడదని మా చెప్పింది ఇలాంటి వెధవ స్క్రీన్ ప్లే చెప్పి మా అమ్మని టెంప్ చేశావు వాళ్ళు ప్రొడ్యూసర్ డైరెక్టర్లు అయిపోయి పెళ్లి సినిమా తీసడానికి రెడీ అయిపోతున్నారు మంచిదేగా పెద్ద హిట్ అయిపోద్ది నేను చక్క తణుకులో సంబరం చేసుకోవచ్చు పిచ్చి వేషాలి